అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మార్గశిర శుక్రవారం. ఈ మార్గశిర శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవి ఈ కథ విన్నవారికి అష్ట ఐశ్వర్యాలతో పాటు సిరి సంపదలు కూడా కలుగుతాయి. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ప్రారంభిద్దామా? పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరిపి లేని శ్రమలతో భావిస్తూ ఉన్నారు. అయినా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా ఉన్నారు. అత్యధిక సంఖ్యలో దరిద్రులుగానే ఉండటానికి కారణమేమిటి అని అడగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము లక్ష్మీదేవి దయను బట్టే ఉంటుంది. శాస్త్ర సంపదలకు ధనధాన్యాదులకు ఆవిడే అధినేత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని గుర్తించి ఆ లక్ష్మీదేవి బ ఆ లక్ష్మీదేవిని భక్తితో సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, ఆ వైభవలక్ష్మి యొక్క పూజను ఎవరైతే చేస్తూ ఉంటారో వారి పట్ల ఆమె ఆ తల్లి కటాక్షాలు ప్రసన్నం చేస్తుంది. అలా ఆమె దయకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెని తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్కరించి తాము వల్లనే వస్తుంది అని ఎవరైతే విర్రగా విర్రవీగుతూ ఉంటారో, ఎవరైతే శ్రీ లక్ష్మీదేవి స్వరూపనైన ధనాన్ని కొంచెం అశ్రద్ధ చూపిస్తూ ఉంటారో వాళ్ళు ఏనాటికి ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలి అనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం ఈ లక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజ్య వైభోగాలతో తులుతూగుతూ ఉంటారు అని స అని పరమేశ్వరుడు చెబుతాడు. ఓ ప్రభు, ఈ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏంటి? ఎలా వ్రతం చేసుకోవాలి? అందులోని మహత్యం ఏమిటి అని అమ్మవారు స్వామిని అడగగా, అప్పుడు పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్పసాగాడు. దేవి, అత్యంత పుణ్యదాయకమైన వైభవలక్ష్మి వ్రతమును చెప్పెదను, శ్రద్ధగా విను అని ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఒక పరాశక్తి కొరకై తపస్సు చేస్తాడు. అప్పుడు ఆ అమ్మ సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకోమంటుంది. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, ఓ తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు మూడు ముఖ్యమైన అవసరములు శక్తి, యుక్తి, భుక్తి అను వాటిపైనే నడుస్తూ ఉంటుంది. మహనీయమైన నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడికి అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యా కళ సరస్వతి అయి బ్రహ్మతో మసలుతుంది. ఇక స్థితి కారణమైన నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించు అని కోరుతాడు.
ఆ తల్లి అతని కోరిక మన్నించి తత్ఫలముగానే పరాశక్తి యొక్క సంపత్కల భృగువుకు వైభవలక్ష్మిగా అవతరించింది. భృగువు ఆమెకు విష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ ఎనలేని సంపదలను వైభవాలను సత్కరించి స్వర్గలక్ష్మి ప్రసిద్ధికెక్కింది. కానీ ఐశ్వర్య మత్తతలో ఇంద్రుడు చేసిన ఒకానొక చోట దేశానికి గాను దూర్వాసనుడు ఇచ్చిన శాపం కారణంగాను ఆ వైభవలక్ష్మి సాగత అయిపోయింది. ఇంద్రుడు దరిద్రపీతుడై విష్ణువును ఆశ్రయించాడు. భార్య విరహతపుడైన విష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమయమైన క్షీరసాగరాన్ని మదించడం వలనే పునర్కలుగుతుంది అని చెబుతాడు. ఈ కారణంగా దేవాసులు మందగిరిని కవ్వంగా వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపుత్రాతిగా అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి సముద్రం నుంచి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసిన ప్రార్థనలు మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా భావిం భాసించింది. ఆ ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనది ధనలక్ష్మీదేవి. ఆమెనే ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని కూడా పిలుచుకుంటాము. సర్వ ఐశ్వర్య ప్రదాయి అయిన ఈ తల్లి మహాభిమాని. ఆమె ఎందు కొంచెం కూడా అపచారం జరిగినా మన్నించడు. అందుకు ఉదాహరణకు పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికుల్లో పరీక్షించేందుకు ఋషులు అందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయిన భృగువును నిర్దేశించారు. తత్కారణంగా భృగువు ముందుగా సత్యలోకానికి వెళ్ళిన భృగువుకి అక్కడ అవమానమే ఎదురవుతుంది. తన రాక పట్టించుకొని ఆ మహర్షి బ్రహ్మదేవుణ్ణి శపించి కైలాసానికి వెళ్తాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులు అతని రాకను గమనించకుండా కొంచెం ఏమీ ఎరుగుని వారి వలె సరస విల్లాసాలలో మునిగి ఉంటారు. అది చూసి భృగువు పట్టరాని కోపంతో అక్కడి నుండి వైకుంఠానికి వెళ్తాడు. అక్కడే లక్ష్మీనారాయణుల ఇద్దరు పాచికిలాట్లో ఉండిపోయి భృగువుని గమనించలేదు. అందుకు ఆ మహర్షి పట్టరాని కోపంతో విష్ణువు యొక్క వస్త్రస్థలంపై తంతాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా భృగువును ఆరాధించి ఆయనను శాంతపరిపింపజేస్తాడు. కానీ అనునిత్తమై ఆ లక్ష్మీదేవి అలిగింది. తన నివాస స్థలమైన విష్ణువస్థలాన్ని తన్నిన భృగువును క్షమించకుండా వదిలిన శ్రీహరి మీద అలిగి వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఆ విధంగా వైకుంఠమును వదిలిపోయిన భక్తుల మీద ప్రేమతో భూలోకానికి వచ్చి కొల్హాపురం నందు కొలువైంది. ఓ పార్వతి, భక్త సులభ అత్యంత కరుణామయైన ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా తనివి తీరవు. ఒక ఉదాహరణకి ఒక కథ చెబుతాను విను అని విను అని ఈ కథ చెబుతారు. చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. ఈ వైభవలక్ష్మి భర్తురాలైన ఆ నలుగురు కన్యలకు ఉన్న ఊరిలోనే ఉన్నత వంశజాతులైన నలుగురు యువకులతో వివాహం జరిగింది. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదన కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతున్నారు. కానీ రాను రాను వారిలో అహంకారం తలకెక్కింది. దైవ చింతన తగ్గింది. శ్రీ వైభవలక్ష్మీదేవి అనుగ్రహాన్ని విస్మరించి అంతా తమ ప్రయోజకమే అనుకుంటూ ఉంటారు. మహాపండితులైన శీల భర్తకు తన పాండిత్యం వల్లనే ప్రపంచం తనని గౌరవిస్తుందనే భావన కలిగింది. ఇందులో లక్ష్మీదేవి దయ ఏముంది? నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్పవాళ్ళైనా నాకు డబ్బులిచ్చి సమానకంగా సన్మానించక ఏం చేస్తారు అని భావించేవాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూర్ అనుకుంటాడు. అందుకు ఆ వైభవలక్ష్మీదేవి కోపగించి అతనికి తగిన గుణపాఠం చెప్పదలిచింది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోయే అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది. సంపాదించిన ధనమంతా ఖర్చయిపోయింది. చివరకు కట్టుబట్టలతో మిగిలాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా పెట్టింది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటించసాగారు. రాజస్థానంలో ఉపలదయాపతిగా ఉండే సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజ విజయం సాధించిన రాజు చేత గౌరవించబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా దాసోహమని విర్రవీగేవాడు. తన ధనార్జనాన్ని తన బలమనుకొని భ్రమించేవాడు. అందుకు ధనలక్ష్మి ప్రమేయం లేనిదే ఏముంది అనుకున్నాడు. అందుకు ఆ అమ్మవారు ఆగ్రహించింది. అంతటితో అతడిలో సద్బుద్ధి నశించింది. అనుకోని వైరంతో ఒక గొప్ప ధనవంతుకు ధనవంతునితో గొడవకు దిగాడు. అతనిని తన అడిగిన ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానని అందుకు భయపెట్టిన ఆ ధనవంతుడు మహారాజుని ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు నూరుపోసి తనను కాపాడమని రాజును వేడుకొంటాడు. వెంటనే రాజు తన సేవల్ని పంపి సేవకుల్ని పంపి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలపగా న్యాయస్థానంలో రాజు అడిగిన అతన్ని విచారించి అతని ఆస్తుపాస్తులన్నింటినీ స్వాధీనం చేసుకుని అతన్ని చెరసాలలో బంధిస్తాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలైంది. వ్యాపారస్తుడైన గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమనుకొని తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే సంపాదించగలుగుతున్నానని, అంతేగాని సంపాదించినదంతా దైవానుగ్రహం వల్లనే అనుకోవడం మూర్ఖత్వమని భావించేవాడు. ఆటను దైవారాధనలో అన్నీ మానేశాడు. అతని తలపొగరు వల్ల సాతి వ్యాపారం అతడికి సహకరించేది మానేసి మానేసేవారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతడి రాబడి తగ్గిపోయింది. అంతటితో అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోయింది. ఇక చివరిదైన విశా విశాల భర్త మంచివాడే, కానీ అధిక సంపాదన వల్ల చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దానితో సుఖపడలేను కానీ పూజలు వ్రతాలు అంటూ వృధా ఖర్చు చేయడం దేనికి అనుకునేవాడు. అందువల్ల చెడు మిత్రుల వల్ల చెడు వ్యసనాల పాలయ్యాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం మొదలగు చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. ఆ కారణం చేత అతని సంపాదనంతా హారతి కర్పూరం వలె కరిగిపోయింది. అతడు చివరికి దరిద్రుడైపోయాడు. రుణదాతల పీడ, పేదరికంలో కూరుకుపోయాడు. అతని వ్యసనాలతో అతడు దుర్మార్గుడిగా మారుతాడు. తరచూ విశాలను హింసిస్తూ కూడా ఉండేవాడు. అయినా ఆ నాలుగురు అక్కల చెల్లెళ్ళు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయిన లక్ష్మీదేవి తనను అనుగ్రహిస్తుందని, తమ భర్తలను మంచిదారిలో పెట్టి తమకు పూర్వ వైభవం కల్పిస్తుందని నమ్మేవారు. తాము పస్తులు ఉండినా పర్వాలేదు, తమ బిడ్డలకైనా రవ్వంత ఆహారాన్ని ప్రసాదించమని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు అమ్మవారు వారిపై దయగలుగుతుంది. ఒకరోజు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తున్న శుభ సందర్భంలో ఆ వైభవ లక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి పలకరించింది. ఇలా చెప్పసాగింది, పిల్లలు, మీ భక్తి చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ లక్ష్మీ అనుగ్రహాన్ని మీరింత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ లక్ష్మీ ప్రసాదంగా అతి త్వరగా సిద్ధించే మార్గం చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెళ్ళు నలుగురు మీ ఇళ్లల్లో లక్ష్మీదేవి వ్రతం, వైభవ లక్ష్మీదేవి వ్రతం చేయండి. ఇదంతా విన్న ఆ అవ్వ చెప్పిందంతా విన్న అక్కల చెల్లెళ్ళు అత్యంత సంతృప్తితో, ఓ అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఏం చే ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దరిద్రంలో ఉన్నాం కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించాడు. అందుకు వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ ఇలా చెప్పింది, అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడిన పని కాదు. ఎప్పుడైనా సరే నాలుగు లేక ఆరు లేక ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవాళ్ళు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారం చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీరు తోచిన గురువారం లేదా శుక్రవారం కానీ ఉదయమే లేచి కాళ్ళకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మ లక్ష్మీదేవి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీ వ్రతం ఆచరిస్తున్నాను, నాకు తగిన శక్తి ప్రసాదించు, నేను చేసే వ్రతంలో సంతృప్తిగా నా కోరికలు నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉంచి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు, సదా ఆచారాలు ముఖ్యం. ఏ ఇంటిలో వారైతే అతిథి అభాగ్యతులకై దాసుల వలె ఉండి వారి పాదములు కడిగి ఆ తీర్థాన్ని శిరస్సును చల్లుకొని తమకన్నా ముందుగా వారు భోజనం ఏర్పాటు చేసి సేవాదులు చేస్తారో, ఏ ఇంట ధ్యానదానం జరుగుతూ ఉంటుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా అర్చింపబడుతూ ఉంటారో, ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిడారంభరంగా నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కాబట్టి వైభవ లక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకుంటే మీకు తప్పకుండా లక్ష్మీ వైభవం కలుగుతుంది అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక పూజా విధానానికి వస్తే పూజ ప్రారంభించాల్సిన సాయంత్రం సూర్యాస్తమయ సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచవర్ణాలతో లేదా బియ్యపిండితో కానీ పద్మాలు వేసి ముగ్గులు పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురస్రాకారం పరిచి ఆ వస్త్రం మీద తగినన్ని బియ్యం పోసి దాని మీద బంగారు, వెండి, రాగి ఏదైనా సరే ఒక చెంబు కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడి ఆకులు ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద ఒక రావి రావి గల గుడ్డను పెట్టి ఆ మీదుగా ఓ ఎర్రని పువ్వులతో పాత్ర ఉంచి అందులో ఒక బంగారు వెండి నగను ఉంచాలి. అందులో కూడా శక్తి లేని వాళ్ళు ఆ సమయంలో చలామణిలో ఉన్న నాణ్యాలను కూడా ఉంచవచ్చు. నీటితో నేతితో కానీ నూనెతో కానీ దీపం వెలిగించి అగరవత్తులు ధూపం వేయాలి. అమ్మాయిలు, అమ్మవారికి లక్ష్మీ గణపతి కన్నా శ్రీచక్రం అన్నా చాలా ఇష్టం. కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని, శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే వైభవలక్ష్మిని అర్చించాలి. పువ్వులతో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి, బంగారం లేదా పక్షంలో పసుపు కుంకుమలను ఉంచి పూజించవచ్చు. ఈ పూజలో తీతి తీపి పదార్థం చేయలేని వాళ్ళు బెల్లం కానీ పంచదార కానీ కలకండ కానీ నైవేద్యంగా పెట్టవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలిగే విధంగా పూజానంతరం బంగారు వెండి నాణ్యాన్ని భద్రపరచుకోవచ్చు. కలశంలో నీళ్లను సంతానాన్ని కోరుకునేవారు మామిడి చెట్టు మొదట్లో, సౌభాగ్యాన్ని కోరుకునేవారు తులసి చెట్టు మొదట్లో, అనుకూల దాంపత్యాన్ని కోరుకునేవారు మల్లె పొదలైన పువ్వుల చెట్ల మొదట్లో పోయాలి. కేవలం ధనా ధనం కోసం చేసేవారు మాత్రం తామే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఇలా వ్రతాన్ని ఆచరించిన ద్వారా నిరుద్యోగులు ఉద్యోగవంతులవుతారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. ఏ కోరికలు కోరినా ఆ కోరికలు నెరవేరుతాయి అని ముగించి వృద్ధమాత తక్షణమే ఆ అక్కా చెల్లెళ్ళు నలుగురు వారి వారి తాహతో తగ్గట్టు నాలుగు, ఎనిమిది, పదకొండు, ఇరవై ఈ వ్రతాన్ని మొక్కుకొని ఆచరిస్తారు. మరటి శుక్రవారం ఈ వ్రతం ఆరంభించి ఆరంభించి నలుగురు కడు పేదవాళ్ళు నలుగురు కూడా రాగి కలశాలు వాడి అందరికన్నా అధిక ధనవంతులైన శీల కలశంతో రాగి నాణ్యాన్ని ఉంచి పూజించింది. సుశీల రూపాయి నాణ్యాన్ని ఉంచి పూజించింది. గుణశీల తన ఇంట ఉన్న వెండి నాణ్యాన్ని ఉంచి పూజించింది. చివరి అయిన విశాల తన ముక్కెరను ఉంచి ధనలక్ష్మిగా ఆరాధించింది. ఎవరు ఏ ఏ రూపాలలో ఆరాధించినా వారు హృదయం గత భక్తి గలవ పద్మాన్ని స్వీకరించే ఆ తల్లి వైభవలక్ష్మీదేవి. వారు వ్రతం ఆరంభించిన కొద్ది కొద్ది సమయంలోనే సుశీల శీలభర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యం పొంది గౌరవించబడ్డారు. తిరిగి సంఘంలో గౌరవ మర్యాదలు లభించాయి. తద్వారా వాళ్ళు మంచిగా ఉన్నతులయ్యారు. సుశీల ఆచరించిన వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఓ యుద్ధం ఏర్పడింది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధి ప్రతిష్ఠుడై సుశీల భర్తను విడుదల చేసి అతనిదే దళపతిగా దళపతిగా అభిషేకించి యుద్ధ యుద్ధానికి పంపగా తప్పలేదు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వల్ల సుశీల భర్త విజయం సాధించడంలో అతనికి గత నేరాలన్నీ మన్నింపబడి దళపతిగా స్థిరపడ్డాడు. అంతటితో సుశీల కుటుంబం బాగుపడింది. ఆకస్మికంగా ఏర్పడిన వ్యాపారాల మార్పుల వల్ల కొన్ని ప్రత్యేకమైన దినుసుల ఎగుమతి దిగుమతి విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వచ్చాడు. ఇతర వ్యాపారస్తులందరూ అతనిని ఆశ్రయించగా సహజంగానే తెలివిగల గుణశీల భర్త ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని తద్వారా వారి కుటుంబం వైభవపూర్వ వైభవాన్ని పొందింది. ఇక చిర చివరిదైన విశాల వ్రతం ప్రారంభం చేయగానే అమ్మవారి దయ వల్ల ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాల నుంచి ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ వదిలేసి తన కుటుంబం పట్ల శ్రద్ధ కనబడింది. వారి కుటుంబం కూడా పూర్వంగానే సంతోష సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆ బాలగోపాలమే వారు తమను పూజించినా సరే తక్షణమే ఆ అమ్మ కరుణించి వారి కోరికలను నెరవేరుస్తుంది. అదండి ఈ అమ్మవారి వ్రత కథ. విన్నారు కదా. ఈ కథ విన్న వారందరికీ ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.